వందనాలండి. పాట పాడుకుందాం. యేసులాంటి దేవుడు ఎంత వెదకినా దొరకడు, తానే మార్గం సత్యం జీవము. మన యేసులాంటి దేవుడు ఎంత వెతికినా దొరకడు, తానే మార్గం సత్యం జీవము. ఎలుగెత్తి చాటెదాం రారండోయ్, మనసిచ్చి పూజిద్దాం వినరండోయ్. ఎలుగెత్తి చాటెదాం రారండోయ్, మనసిచ్చి పూజిద్దాం వినరండోయ్. ఇలాంటి దేవుని ఏనాడు చూడలేరులే, ఇలాంటి దేవుని ఏనాడు చూడలేరులే. యేసులాంటి దేవుడు ఎంత వెదకినా దొరకడు, తానే మార్గం సత్యం జీవము. నీ కోసం నా కోసం మరణించి శ్రేష్టమైన జీవితాన్ని మనకిచ్చి, నీ కోసం నా కోసం మరణించి శ్రేష్టమైన జీవితాన్ని మనకిచ్చి, నిన్ను చూశాడులే కనికరించాడులే, నిన్ను చూశాడులే కనికరించాడులే. ఇలాంటి దేవుని ఏనాడు చూడలేరులే, ఇలాంటి దేవుని ఏనాడు చూడలేరులే. యేసులాంటి దేవుడు ఎంత వెదకినా దొరకడు, తానే మార్గం సత్యం జీవము. మన యేసులాంటి దేవుడు ఎంత వెదకినా దొరకడు, తానే మార్గం సత్యం జీవము. హల్లెలూయా.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. మేము ఈ గ్రామంకి యేసుక్రీస్తు వారి మాటలు చెప్పడానికి వచ్చాము. దేవుడు లోకంని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ప్రేమని ఎవరు ప్రేమించినంతగా ప్రేమిస్తున్నాడు. ఈ పక్షపాతం లేకుండా ప్రేమిస్తున్నాడు. అదే ఈ లోకంలో భార్యాభర్తల మధ్యలో ప్రేమను కొలవచ్చు, అదే అన్న తమ్ముల మధ్యలో ప్రేమ కొలవచ్చు, కానీ కానీ దేవుని ప్రేమను కొ కొలచలేము. పక్షపాతం లేకుండా ప్రేమిస్తారు. అందరినీ తక్కువ లేకుండా అందరినీ సమానంగా ప్రేమిస్తారు. అదే ఈ లో యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంకి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఒక మూడున్నర సంవత్సరాలు తన తండ్రి గురించి ప్రకటిస్తూ ఉన్నారు. కానీ ఈ లోకంలో ఈ లోకమంతా శరీరాశ, నేత్రాశ, జీవభ్రమంలో నరుడు పాపంలోనే జన్మించి పాపంలోనే మరణిస్తున్నాడు. అందుకు ప్రభువు ఆ పాపాన్ని విడిచిపెట్టాలని మన కొరకు మరణించి మూడో రోజు లెగిశారు. ఎందుకు లెగిశారంటే మనల్ని నిత్య జీవానికి తీసుకెళ్లాలని, పరలో పరలోకానికి తీసుకెళ్లాలని. కానీ నరుడు అయినా పాపంలోనే ఉంటున్నారు. మనందరము ఇంకను మన అందరి కొరకు దేవుడు మరణించారు. అలా మనము దేవుడు నిజమైన దేవుడు అని మన నోటంతా తెలుసుకోవాలి. మన నోటంతా మనము తెలుసుకుంటే మనం మన నోటితో ఒప్పుకోవాలి. అప్పుడు మనము మనల్ని మన దేవుడు పరలోకానికి తీసుకువెళ్తాడు. అట్టి అట్టి కృప మా గ్రామ ప్రజలందరికీ కలగచేయును గాక.
ఇంతవరకు విన్నటువంటి మాటలను బట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు అంటే కనుక మానవుడు తన స్వరూపమందు చెక్కబడినటువంటి నరుడు ఆయన చేసినటువంటి మానవుడు చేసినటువంటి దోషములను బట్టి, మానవుడు ఆజ్ఞ అతిక్రమముతో పాపము కొని తెచ్చుకున్నటువంటి విధానములను బట్టి, దేవునికి ఎడబాటుగా ఉన్న కారణము చేత ఆ ఎడబాటును పూడ్చాలని, ఆ ఎడబాటును సరిదిద్దాలని ఏ మానవుడైతే దేవునికి దూరమైపోయాడో, ఏ మానవుడైతే దేవునికి తన మనసును ఇవ్వలేక దూరముగా ఉన్నాడో అటువంటి మనుషుడు దేవునికి ఎడబాటుగా ఉన్న కారణము చేత ఆ మనుషుడిని మళ్ళీ సరిచేయాలని, ఆ మనుషుడిని సరిదిద్దాలని, ఏ పాపముల చేత అపరాధముల చేత దోషిగా ఉన్నాడో మానవుడు, ఆ పాపములన్నీ కూడా దేవుడు తన భుజస్కంధాల మీద వేసుకున్నాడండి. ఏ దోషము చేయనటువంటి దేవుడు తాను దోషిగా నిలబడ్డాడు. ఏ పాపమును ఎరగనటువంటి క్రీస్తు ఈ పాప దేహములోనికి పాపరహితుడుగా వచ్చి తన పరిశుద్ధమైనటువంటి దేహమును ఈ పాపుల పరిహారార్థముగా ఈ పాపులను రక్షించడం కొరకు కలువరి శిలువలో బలియాగమై ఉన్నాడండి. తాను ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకములో జీవించి తన యవన రక్తమును ఈ లోకములో కార్చి ఉన్నాడు అంటే దేని కొరకండి? మనుషుల యొక్క పాపములను పరిహరించడానికి ఏ పుణ్యకార్యము కూడా నీ పాపమును పరిహరించలేదు. ఏ గొర్రెల యొక్కయు గొడ్ల యొక్కయు రక్తము నిన్ను పరిహరించలేదు అని చెప్పి నీ కొరకు నా కొరకు మానవులి అందరి కొరకు కూడా ఆయన కలువరి శిలువలో రక్తాన్ని చిందించి ఉన్నాడు. అయితే ఈనాడు మానవుడు లోకములో పుణ్యకార్యాలను బట్టి, దాన ధర్మాలను బట్టి, బలులను బట్టి నేను పుణ్యలోకానికి వెళతాను, నేను దేవుని దగ్గరికి వెళతాను అని చెప్పి అనేక మార్గాలు వెతుకుతూ ఉన్నాడు. నువ్వు ఏ మార్గం వెతికినప్పటికైనా, నువ్వు ఎక్కడికి వెతికినప్పటికైనా బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది కదా, నీ పుణ్యకార్యములు దేవుని దృష్టిలో మురికి గుడ్డతో సమానమని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మానవుడి యొక్క పాపము పరిహరించబడాలి అంటే కనుక ఒక పరిశుద్ధుడి రక్తము చిందించాలి. ఈ లోకములో పరిశుద్ధుడైనటువంటి వ్యక్తి ఈ సృష్టి ప్రారంభం నుంచి ఇంతవరకు ఎక్కడైనా ఉంది అంటే కనుక అది ప్రభువుని యేసుక్రీస్తు ఒక్కరు మాత్రమే రక్తము చిందించాడండి.
మన కొరకు మన స్నేహితుడు కానీ, రక్త సంబంధికులు కానీ, తల్లిదండ్రులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ ఏ ఒక్కరి గురించి కూడా రక్తము చిందించడు. కానీ ఏ పాపము ఎరగనటువంటి క్రీస్తు నీ పాపమును పరిహరించడానికి, నువ్వు పాతాళ లోకానికి వెళ్ళిపోకూడదని, నీవు పుణ్యలోకమునకు చేర్చబడాలని, పరలోకమునకు తన సన్నిధిలోనికి తన ప్రేమను నువ్వు అనుభవించాలని చెప్పి నీ కొరకు బలియాగమైపోయి ఉన్నాడు క్రీస్తు అండి. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా, ఒకవేళ ఈ లోకమును చూసి, ఈ లోకములో ఉన్న దాన ధర్మాలను బట్టి, ఈ లోకములో ఉన్న పుణ్యకార్యాలు ఒకవేళ నిన్ను రక్షిస్తున్నాయనుకుంటున్నావేమో, కానీ ప్రభువు మాట్లాడుతున్నాడు, తండ్రి సన్నిధికి వెళ్ళాలి అంటే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును మాట్లాడుతున్నాడండి. ఎవరైతే వాళ్ళు పిలుపునందుకుని క్రీస్తుని వైపు చూడగలుగుతారో, మార్గమై ఉన్నటువంటి క్రీస్తు నిన్ను పుణ్యలోకానికి వెళ్ళేటువంటి మార్గమును ఆయన చూపించడమే కాదు, ఆయనతో పాటు నిన్ను కూడా తీసుకువెళతానంటున్నాడండి. ఈ లోకములోనికి మానవుడిగా వచ్చినటువంటి క్రీస్తు తన ముప్పై మూడున్నర సంవత్సరాలలో ఆఖరు మూడున్నర సంవత్సరములు తండ్రి రాజ్యమును గురించిన వార్త ప్రకటించి ఆయన చనిపోయి మూడో దినమున లేచి ఉన్నాడు. ఎందుకంటే మనుషుడు చనిపోకూడదని, తన ఆత్మ నిత్యము కూడా బ్రతికి ఉండాలని, నిత్య జీవములోనికి నడిపించాలనడానికి గుర్తుగా ఆయన మూడవ దినమున లెగిసి ఆరోహణమై తండ్రి దగ్గరికి వెళ్ళి ఆయన వెళుతూ వెళుతూ మాట్లాడుతున్నాడు, నేను మరలా వస్తాను, మరలా వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా నేను తీసుకువెళతానంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, రానయ్య ఉన్నటువంటి ప్రభువు రారాజుగా రాబోతున్నాడు. ఆయన మూడవ దినమున లేస్తానని సెలవిచ్చినటువంటి దేవుడు లేచాడు. మళ్ళీ రాబోతానని సెలవిచ్చినటువంటి దేవుడు రాబోతున్నాడు. రాబోతున్నటువంటి క్రీస్తు కొరకు నీవు కనుక సిద్ధపడినట్లయితే, సిద్ధ మనసు కలిగి ప్రభువును నువ్వు అంగీకరించినట్లయితే కనుక ఆయన రాజ్యానికి వారసుడు, వారసురాలు అవుతావు. అటువంటి కృపా ధన్యత ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
కృప కలిగిన నా తండ్రి, ప్రేమ కలిగిన నా ప్రభా, దయగలిగిన నా తండ్రి, మహాప్రియ పరిశుద్ధ ఆత్మదేవ, మీకే స్తుతులు స్తోత్రాలు. ఈ గ్రామ ప్రజలను ప్రేమించి నువ్వు చెప్పిన అమూల్యమైన మాటలు బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అవును ప్రభా, ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించి మీరు మా మధ్యకు వచ్చి ఉన్నారయ్యా, మీ రక్తాన్ని చిందించి ఉన్నారయ్యా. ప్రభా, నువ్వే మార్గం, నువ్వే సత్యము, నువ్వే జీవమని ఈ గ్రామ ప్రజలందరికీ చెప్పుచున్నావు ప్రభా. నువ్వు నాయనా తండ్రి, నీ దైవదాసులు చెప్పిన మాటలు ఈ గ్రామ ప్రజల హృదయాల్లో చొచ్చుకుని వెళ్ళి గ్రామ ప్రజలకు నాయన నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకునే మనస్సు హృదయాలు దయచేయమని, మీ సహాయం అందించమని యేసయ్య నామంలో బ్రతిమాలు వేడుకుని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.